ఆలివ్ ఆయిల్, కొబ్బరి నూనె ఆరోగ్యపరంగా మంచివని అంటారు. బరువును తగ్గించడంలోనూ ఇవి చక్కగా పనిచేస్తాయనే పేరుంది. వాటికంటే కూడా మెరుగైన ఆరోగ్య ప్రయోజనాలు అందించేది అవకాడో ఆయిల్. దీనిలో మోనోశాచురేటెడ్ కొవ్వు ఆమ్లాలు ఉంటాయి. ఇవి అనేక ఆరోగ్య ప్రయోజనాలకు కారణమవుతాయి. అవకాడో నూనెలో ల్యూటిన్, విటమిన్ ఇ పుష్కలంగా లభిస్తాయి. మామూలుగా కోడిగుడ్ల నుంచి ల్యూటిన్, విటమిన్ ఇ అందుతాయి. వాటికి బదులుగా అవకాడో నూనె తీసుకుంటే మరింత ప్రయోజనం పొందవచ్చు. మనం ఎక్కువగా ఉపయోగించే కొబ్బరి నూనె, వెన్న, నెయ్యికి బదులుగా అవకాడో వాడితే యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియల్ ప్రయోజనాలు లభిస్తాయి. అవకాడోలో సంతృప్త కొవ్వులు అధికం. అవి మన శరీరంలోని కణజాలాన్ని ఉత్తేజపరుస్తాయి. అవకాడో నూనె కొద్దిగా మట్టి, కొద్దిగా గడ్డి వాసన కలిగి ఉంటుంది. ఈ ఫ్లేవర్ను ఇష్టపడని వారు రిఫైన్డ్ అవకాడో నూనె తీసుకోవచ్చు. సలాడ్, బ్రెడ్ వంటి వాటిపై రిఫైన్డ్ అవకాడో నూనెను చిలకరించుకుని తింటే ఆ రుచి అద్భుతం. మటన్ రోగన్, ఫిష్ కర్రీ, అండా బుర్జీ వంటివి కూడా అవకాడో నూనెతో వండితే రుచిగా ఉంటాయి, పోషకాలను అందిస్తాయి.